ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ, మా గురువుగారు అందించిన కార్తీక మాసం విధి విధానాల గురించి తెలుపుతాను. 24వ రోజు నవమి. స్నానము. సూర్యోదయానికి ముందే భక్తి శ్రద్ధలతో గణేశనామాలు తలుచుకొని సంకల్పంతో కార్తీక స్నానం చేయాలి. కుదిరిన వారు గణపతి యొక్క 16 నామాలు చదువుకోవాలి. సుముఖశ్చైకదంతస్య కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. కార్తీక స్నాన సమయంలో ముందుగా ఈ నామాలు చదువుకొని స్నానం చేస్తే అది అఖండ ఫలితం ఇస్తుంది, విఘ్నములు ఉండవు. దీపం, పూజ, నైవేద్యం. శివుడిని కాని విష్ణువుని కాని ఈరోజు 108 తులసీ దళాలతో లేక దొరికిన ఏవేని పూలతో పూజించాలి. తులసీ దళాల పూజ వల్ల దారిద్ర్యం తొలగుతుంది. ఎండు ఖర్జూరాలు, ఖర్జూరపు ఫలాలను ఈరోజు శివకేశవులకు నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా తినాలి. ఉపవాసము. పూర్తి ఉపవాసము, నక్తము, ఛాయానక్తము ఏదో ఒకటి శక్తిని అనుసరించి చేయాలి. కటిక ఉపవాసము నిషిద్ధము. దానములు. ఈరోజు అర్హులకు సాలగ్రామాన్ని దానం చేస్తే అది వైకుంఠ ప్రాప్తి కలిగిస్తుంది. బియ్యం, కూరగాయలు, ఉప్పు, పప్పులు, మిరపకాయలు వంటి స్వయంపాక పదార్థాలతో తులసి దళం, మీ ఓపికని బట్టి వెండో బంగారమో ఏమీ లేకపోతే కొంత దక్షిణ కలిపి ఈరోజు కథాశ్రవణానంతరం మహానుభావులకు దానం చేస్తే అది భూమండల దానంతో సమానం అని చెప్పాడు విష్ణువు. స్వయం పాకంలో ఉండవలసిన వస్తువులు: బియ్యం, కూరగాయలు, ఉప్పు, పప్పులు. వీటిని విస్తరాకులో పెట్టి ఒక తులసీదళం లేదా ఒక బిల్వదళం పెట్టి దక్షిణతో దానం చేయాలి.
కథ అంబరీషోపాఖ్యానం మొదటి భాగము. దాన ఫలితము: దారిద్ర్యం తొలగుతుంది, ఆనందం, ఆరోగ్యం, ఆయువుని ప్రసాదిస్తుంది, కుటుంబ వృద్ధి ఇస్తుంది. సాలగ్రామ దానం వలన వైకుంఠ ప్రాప్తి లభిస్తుంది. స్తోత్రము. 24వ రోజున లేచి స్నానానికి ముందు, తరువాత శివపూజకు ముందు ఈ గణేశనామాలు చదివితే వారికి ఆ రోజు నుండి సంవత్సర కాలం పాటు మానసికమైన దిగ్భ్రాంతి తొలగిపోతుంది, ప్రశాంతత లభిస్తుంది, సంతోషం కలుగుతుంది. దూర ప్రాంతంలో ఉన్న కుటుంబ సభ్యులంతా ఒక చోట చేరి సుఖంగా ఉండగలుగుతారు. హరి ఓం నమః శివాయ.